నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. Today special అయితే బగారా రైస్ అండి. ఇందుకోసం అయితే మనం ఏం కావాలో చూసుకుందాము. బిర్యానీ ఆకు, మిరియాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, సాజీరా, మరాఠీ మొగ్గ, జాపత్రి, ఒక టమాటా, 5 పచ్చిమిర్చీలు, ఒక ఉల్లిగడ్డ, కొద్దిగా మెంతి ఆకు, కరివేపాకు, మ్యాగీ మసాలా మ్యాజిక్ అండి. ఇవి అండి ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. అందులోకి వచ్చేసి బఠానీలు అండి. నేనైతే హాఫ్ అన్ అవర్ ముందు నేను 3 గ్లాసుల రైస్ని అయితే నానబెట్టుకున్నానండి. స్టవ్ పైన ఒక ప్యాన్ తీసేసుకొని అందులోకి 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను లేదా 2 స్పూన్లు గీ వేసుకోవాలి, నెయ్యి అండి. ఇవన్నీ వేడైన తర్వాత అందులో ఫస్ట్ బిర్యానీ ఆకు వేసి తర్వాత మన దగ్గర ఉన్న మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. మసాలా దినుసులు కూడా ఎక్కువ తక్కువ వేసుకోకుండా కరెక్ట్గా వేసుకోవాలండి. మసాలాలు ఉన్నాయి కదా అని అన్నీ వేసుకోవద్దు. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి వేగించండి. ఇది వేగిన తర్వాత 5 మినిట్స్ వరకు వేగించిన తర్వాత
అందులో మెంతి ఆకులు వేసి వేగించానండి. తర్వాత నానబెట్టుకున్న బఠానీ గింజలను వేసుకున్నాను. తర్వాత అందులోకి అల్లం పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. అల్లం పేస్ట్ వేసిన తర్వాత 2 మినిట్స్ అయితే ఇలా కలుపుతూ ఉండాలండి. అంటే అల్లం పేస్ట్ వేసినాక త్వరగా మాడిపోతుంది, అందుకే ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత కట్ చేసుకున్న టమాటాలను వేసుకొని కలిపేసుకోవాలండి. తర్వాత మనకి ముందుగా అయితే దీంట్లో వాటర్ వేసుకోవాలండి. ముందే బియ్యం వేసుకుంటే బియ్యం అనేది పగిలిపోతుందండి. నేను 3 గ్లాస్ రైస్కి 6 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. 5 మినిట్స్ ఉడికినిచ్చిన తర్వాత అందులోకి రైస్ యాడ్ చేసుకోవాలి.
రైస్ యాడ్ చేసుకున్న 2 మినిట్స్ తర్వాత మనమైతే మ్యాగీ మసాలా యాడ్ చేసుకుందామండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు అయితే ఉడకనియాలి. ఈ మ్యాజిక్ మసాలా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొందరు గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటారు. అవన్నీ ఏం అవసరం లేకుండా ఈ ఒక్క మ్యాజిక్ మసాలా చాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకుంటే మసాలాలన్నీ ఒకటే సైడ్ వెళ్ళిపోతుంది. చూడండి, ఓ 5-6 మినిట్స్ తర్వాత ఇలా ఉడికిన తర్వాత వాటర్ అంతా పోయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం నేను హై సిమ్లోనే చేశాను. ఇలా అన్నం బియ్యం ఉడికిన తర్వాత ఇలా సిమ్లో పెట్టుకున్నానండి. తర్వాత పైనుండి కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. షేర్ చేయడం మాత్రం.